Welcome to Kishore internet. So icon అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మన సిస్టంలో ఉన్న ర్యామ్ని స్పేస్ ఫ్రీ అప్ చేసి మన కంప్యూటర్ని స్మూత్గా రన్ అయ్యేలా చూస్తుంది. సో ఇది ఏ విధంగా చేయాలి అన్నది ఇన్స్టాలేషన్ ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో Kishore Internet CSC అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ముందుగా మనం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి ర్యామ్ మ్యాప్ అని టైప్ చేసి గూగుల్లో సెర్చ్ చేయాలి. సో ఇక్కడ ముందుగా వచ్చిన మైక్రోసాఫ్ట్ వెబ్సైట్ని క్లిక్ చేసుకుని వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ డౌన్లోడ్ మ్యాప్ అని ఉంది కదా, డౌన్లోడ్ ర్యామ్ మ్యాప్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. సో నాకు డౌన్లోడ్ అనేది అయింది. సో దీన్ని డెస్క్టాప్ మీద పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం సెర్చ్ బార్లోకి వెళ్ళి టాస్క్ మేనేజర్ అని టైప్ చేయాలి. సో టైప్ చేయగానే మనకి టాస్క్ మేనేజర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత పర్ఫార్మెన్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుని మెమరీ మనకి ఇక్కడ క్యాచ్డ్ ఫైల్ చూసారుగా ఎంత ఉంది, 700 సంథింగ్ ఉంది మన దగ్గర. సో దీన్ని నేను ఇలా పక్కన ఉంచుకుంటాను. సో ఉంచుకుని ఇప్పుడు నేను ర్యామ్ యాప్ అనేది ఓపెన్ చేసుకుంటున్నాను. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్లో ఉన్న దాన్ని డబల్ క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. మనం ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకి క్యాచ్డ్ ర్యామ్ ఎంత యూసేజ్ అన్నది ఒకసారి చూసుకోండి. 799 ఉంది మనకి. ఆ క్యాచ్డ్ ర్యామ్ అనేది పెరుగుతుంది, తగ్గుతుంది. సో మనం ఇక్కడ చూసుకోవాలి, మీరు ఒకసారి గమనించండి. అది ఇక్కడ స్టాండ్ బై లిస్ట్ మీద క్లిక్ చేయగానే అక్కడ క్యాచ్డ్ అనేది మొత్తం క్లియర్ అయ్యి 98లోకి వచ్చేసింది. సో అంటే మనం మెమరీ ర్యామ్ అనేది స్పేస్ ఫ్రీ అప్ అయింది. సో ఈ విధంగా ర్యామ్ని స్పీడప్ చేసుకుని కంప్యూటర్ని స్మూత్గా రన్ చేసుకోవడానికి ఈ ర్యామ్ యాప్ అనే సాఫ్ట్వేర్ అనేది యూజ్ అవుతుంది. సో ఇదండి video. Thank you for watching. Please like and subscribe.